హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మనకి వరలక్ష్మి వ్రతానికి ఏ ఏ పూజా సామాగ్రి కావాలో నేను ఇప్పుడు తెలియజేస్తాను అండి. ఇవన్నీ మన వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే మనం తెచ్చిపెట్టుకుంటే సరిపోద్దండి. వీటన్నిటిని ముందు, ఎందుకంటే అప్పుడప్పుడు తెచ్చుకోవడానికి మనకు టైం అనేది కుదరదు కాబట్టి ఈ ముందు రోజే అన్నీ మనకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటే మన పూజ అనేది త్వరగా అయిపోతుందండి. ముందుగా మనకి పసుపు అనేది కావాలండి. ఎందుకంటే మన గడపకి రాసుకోవడానికి, పీటకి రాసుకోవడానికి, వచ్చిన ముత్తైదులకి పసుపు కాళ్ళకి రాయడానికి, తాళిబొట్టుకి ఇవ్వడానికి, వీటన్నిటికీ పసుపు అనేది కావాలండి. తర్వాత కుంకుమ. కుంకుమ ఏంటంటే మనం బొట్లు పెట్టుకోవడానికి, ముత్తైదులకు పెట్టుకోవడానికి, దేవుడి పటాలకి పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కుంకుమ అనేది కావాలి. ఇవి ముఖ్యంగా కావాలి పసుపు కుంకుమ అనేది. ఇంకా గంధం అండి, మనం పటాలకి బొట్టు పెట్టుకోవడానికి గంధం రాసి బొట్టు పెడతాం కదండి, అందుకని. ఇంకా ముత్తైదులకి గంధం అనేది రాస్తాము, అందుకోసం అనేది గంధం అయితే కావాలి. ఇంకా బియ్యపిండి అండి. బియ్యపిండి ఎందుకంటే మన వరలక్ష్మి వ్రతానికి చక్కగా అలంకరణ అనేది చేసుకుంటాం కాబట్టి ఆ పీట పైన, బయట ఇంటి వాకిలి దగ్గర, గడపలకి, వీటికి అనేది ముగ్గు అనేది వేయడానికి బియ్యపిండి అనేది కావాలి. ఇంకా మామిడాకులు, మనం వరలక్ష్మి వ్రతం రోజున మన గుమ్మానికైతే మామిడి తోరణాలు అయితే కట్టుకోవాలండి. ఉంటే అందరు కట్టుకోండి కంపల్సరీగా. చాలా లక్ష్మీదేవి అనేది త్వరగా మన ఇంటికి అనేది వస్తారండి మన ఈ అలంకరణ చూసి. ఇంకా తమలపాకులు మనం దేవుడి దగ్గర వాయనంగా పెట్టుకోవడానికి, పూజలో వాడుకోవడానికి, ఇంకా ముత్తైదులకి వాయనంగా ఇవ్వడానికి తమలపాకులు. పూలు, మనం ఈ పూలు ఆ పూలు అనేది కాదండి, ఏ పూలైనా మనం అమ్మవారికి అనేది సమర్పించవచ్చండి. మనం అమ్మవారి పూజలో వాడుకోవడానికి, వాయనంలో పెట్టడానికి అనేది పూలు. ఇంకా 2 కొబ్బరికాయలు అయితే కావాలండి. ఒకటేమో కలశానికి, ఒకటేమో పూజలో మనం దేవుడి దగ్గర కొట్టుకోవడానికి. ఇలా 2 కొబ్బరికాయలు, ఒక కలసం చెంబు, ఇంకా దారపు కండె ఒకటి వైట్ది. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీగా తోరం అనేది కట్టుకుంటాం కదండి. ఈ తోరాలు అనేది 3 అనేది చేసుకోవాలి. ఒకటేమో అమ్మ పూజలో పెట్టుకోవాలి, ఒకటేమో మనకి, ఒకటేమో వచ్చిన ముత్తైదుకి ఇవ్వడానికని 3 తోరణాలు అయితే కట్టుకోవాలండి. వాటి కోసం ఒక తెల్ల దారపు కండ అయితే కావాలి. ఇంకా దీపారాధనకి ఒత్తులు అనేది కావాలి. ఇంకా ఆయిల్, దీపారాధన చేసుకోవడానికి ఆయిల్, ఇంకా మన హారతి ఇవ్వడానికి అగరబత్తి, కడ్డీలు, కర్పూరము ఇవన్నీ అయితే కావాలండి. ఇంకా మనకి మంచి సువాసన భరితంగా ఉండడానికి జవాదు పౌడరు, పచ్చకర్పూరం ఇవన్నీ అయితే మనం పూజలు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఎంత అమ్మవారికి అనేది లక్ష్మీ అమ్మవారికి సువాసన భరితం అనేది చాలా ఇష్టము. మనం అమ్మవారి పూజలో మన ఈ జవాదు పౌడరు, పచ్చకర్పూరం అంటే మనం బొట్లు రాసేటప్పుడు ఆ పసుపుకి గంధానికి దాంట్లో కొంచెం జవాదు పౌడర్ కానీ పచ్చకర్పూరాన్ని ఇలా నలిపి వేస్తాం కదండి. అలా వేస్తే కానీ మొత్తం సువాసన భరితంగా మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. లక్ష్మీ అమ్మవారిని త్వరగా ఆకర్షణ అనేది ఉంటుందండి వాటన్నిటి వల్ల. అందుకని వాటి కోసం ఇవైతే తెచ్చుకున్నాను. ఇంకా మనకి మీరు ఒకవేళ అమ్మవారికి చీర కట్టి అలంకరణ అనేది చేసుకుంటారు కదండి కలశానికి, ఆ కలశానికి అమ్మవారి ఫేస్ అనేది పెట్టుకుంటారు కదండి. అలా ఫేస్ పెట్టుకోవడం కోసం అమ్మవారి ఫేస్ అయితే ఒకటి తెచ్చుకోండి. ఇంకా ముఖ్యంగా కావాల్సింది పూజకి ఏంటంటే మనకి అమ్మవారి చిత్రపటము లేదా విగ్రహము. చిత్రపటము ఉన్నది పెట్టుకోండి, లేదా విగ్రహం అయినా చిన్నది తెచ్చిపెట్టుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న విగ్రహం అయితే తెచ్చిపెట్టుకున్నా అండి అది. ఇంకా మనం అక్షింతలు అండి, పూజలో వాడడానికి అక్షింతలు, మళ్ళీ ముత్తైదులు చేత చల్లించుకోవడానికి అనేది అక్షింతలు, ఇవన్నీ అక్షింతలు అనేది కలిపి పెట్టుకోవాలి. ఇంకా మనం తాంబూలానికి అమ్మవారి పూజలో మన లక్ష్మీ అమ్మవారి పూజలో మనం గాజులు అనేది గాజులు మాల వేసుకోవడానికి, అమ్మవారికి వాయనం ఇవ్వడానికి, మళ్ళీ వచ్చే ముత్తైదులకి వాయనం అనేది ఇస్తాం కదండి, వాయనం కానీ తాంబూలం కానీ, వాటి కోసం గాజులు, బ్లౌజ్ పీసు, ఇంకా మనం పసుపు కుంకుమ అనేది వాయనంగా సమర్పిస్తాం కదండి, వాటి కోసం పసుపు కుంకుమ అనేది మనం చిన్న చిన్న ప్యాకెట్లు అనేది చేసి పెట్టుకోవాలి. ఇంకా బ్లౌజ్ పీస్ అనేది ఒకటి కలశానికి కూడా వాడాలండి. కలశం మీద ఒక బ్లౌజ్ పీసు, మళ్ళీ పీట మీద ఒక బ్లౌజ్ పీస్ అనేది, మళ్ళీ ముత్తైదులకి ఇవ్వడానికి బ్లౌజ్ పీసు, ఇలా వీటికి మీకు కలశానికి పీట మీదకి ఖచ్చితంగా 2 బ్లౌజ్ పీసులు అయితే కావాలండి. మిగిలిన మీరు ఎంతమంది ముత్తైదుకి ఇవ్వాలనుకుంటున్నారో అన్ని బ్లౌజ్ పీసులు అయితే తెచ్చిపెట్టుకోండి. నేను ఇక్కడ కలశానికి వాయనంగా ఇవ్వడానికి అయితే తెచ్చిపెట్టుకున్నాను. ఇంకా గాజులు అనేది తెచ్చుకున్నాను. గాజులు అనేది ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఇస్తారండి. నేను ఇక్కడ ఎర్రటి గాజులు అయితే తెచ్చుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర నేనైతే చీర పెట్టుకున్నాను అండి. కొత్త కొత్త బట్టలు అయితే అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు ఆ రోజు పూజ చేసుకున్నప్పుడు. నేను ఇక్కడ ఒక కొత్త చీర అయితే తీసుకున్నాను అండి. ఆ చీరకి అమ్మవారికి ఏంటంటే మనం వాయనం అనేది ఇస్తాం కదండి. ఈ వాయనంలో ఏంటంటే అమ్మవారికి పారాని, కాటుక, ఇంకా నెయిల్ పాలిషు, తిలకము, తాంబూలము ఇవన్నీ పెట్టయితే ఇస్తామండి అమ్మవారికి. నేను అందుకని ఒక చీర అయితే తీసుకున్నా అండి పూజ కోసమని. ఇంకా మనం తాంబూలంలో ఇవ్వడానికి, పూజలో వాడుకోవడానికి అన్ని పండ్లండి. మీ ఇష్టం అండి, ఏ పండ్లైనా వచ్చి అరటి పళ్ళు ఏంది, బత్తాయి పండు, యాపిల్ ఇలాంటివి తెచ్చిపెట్టుకొని ఉంచుకోండి అన్నీ ముందు రోజే. ఇంకా వక్కలు, ఖర్జూరము ఇవన్నీ ఏంటంటే మనం తాంబూలం పెట్టుకోవడానికి, ఇవైతే తాంబూలంలో పెట్టుకోవడానికి కావాలండి. వాటిని కూడా తెచ్చి పెట్టుకోవాలండి మనం వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే పూజ చేసుకోవడానికి. నేను ఇవన్నీ తెచ్చుకున్నాను. ఇంకా ఏంటంటే కొన్ని అమ్మవారికి ఇష్టమైన కొన్ని మంగళకరమైన వస్తువులు కూడా నేను తెప్పించుకున్నాను అండి. ఎందుకంటే ఇవి కూడా అమ్మవారి దగ్గర పూజలో పెట్టుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. ఇవన్నీ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి ఇవన్నీ. అంటే ఏది గోమతి చక్రాలు, గవ్వలు, తామర గింజలు, గురిగింజ గింజలు, ఇంకా శంఖము, ఇవన్నీ ఏంటంటే లక్ష్మీదేవికి మంగళకరమైన ప్రీతికరమైన వస్తువులండి. వీటన్నిటిని నేనైతే తెప్పించుకున్నా అండి. ఈ శంఖం అనేది లక్ష్మీదేవితో పోలుస్తారు. శంఖం అనేది కూడా తెప్పించుకున్నాండి. ఇంకా చిట్టి గాజులండి, మనం పూజలో వాడకదండి అమ్మవారికి మాలలా వేయచ్చు, లేదా చిన్న విగ్రహం ఉంటుంది కదండి, ఆ విగ్రహానికైనా మాలలా వేయడానికి ఈ చిట్టి గాజులు అయితే నేను తెప్పించుకున్నా అండి. ఓకే అండి, ఇవన్నీ మనకి వరలక్ష్మి వ్రతానికి కంపల్సరీగా కావాల్సిన వస్తువులండి. మీరు ఇవన్నీ ముందు రోజే తెప్పించుకొని అన్ని వస్తువులు మర్చిపోకుండా మన నెక్స్ట్ డే పూజకి ఏంటంటే మనం ఇవి లేవు మిస్ అయ్యాము అని అనుకోకుండా అన్నీ మన దగ్గరగా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.